అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మన భారతదేశంపై విధించిన 50% టారిఫ్లను కంటిన్యూ చేయాలా లేదంటే వాటిని ఇప్పటికే ఉపసంహరించుకోవాలా అనే సందిగ్ధంలో పడినట్లు స్పష్టంగా అర్థమవుతుంది. తాజాగా ట్రంప్ మరోసారి మన భారతదేశాన్ని బెదిరించే ప్రయత్నాలు చేశారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో భారత్ రష్యాకు సహకరిస్తూ ఉండటం వల్ల మాత్రమే నేను టారిఫ్లను విధించాల్సి వచ్చింది, లేకపోతే భారత్లోని మోదీ నాకు మంచి మిత్రుడు, ఆయనపై ఇలాంటి ఇబ్బందులు పెట్టాలి అనే ఉద్దేశం నాకు ఎంత మాత్రము లేదు అనే విధంగా ట్రంప్ స్పందిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి చూసుకుంటే మన దేశంపై 50% టారిఫ్లు విధించడంతో అమెరికాలోని ఆర్థిక మాంద్యంపై ఇది ప్రభావం చూపించింది అని సైతం ఆర్థిక నిపుణులు చెబుతూ ఉన్నారు. ఆ దేశంలోని ద్రవ్యోల్బణంలో 3% ఆఫ్ ద్రవ్యోల్బణం ఇండియా వల్లే వచ్చింది అని సైతం హెచ్చరిస్తున్న నేపథ్యంలో వీటిని కంటిన్యూ చేయలేక ట్రంప్ ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నాడు. అందువల్లనే భారత్ను నయానో భయానో బెదిరించి మరి వీటిని ఆపివేయాలి అనే ఉద్దేశంలో భాగంగానే తాజాగా ఇలాంటి కీలక వ్యాఖ్యలు చేసినట్లు నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు.